ఇక్కడ కనిపించేదంతా ఇదంతా బారామతి అనమాట. బారామతి ఊర్లో అయితే వెళ్తా ఉన్నాం. లైట్గా చినుకులు కూడా పడ్డాయి అనమాట. అందుకే ఇంకా మనకి సరిగా అయితే కనిపించట్లేదు. చాలా పెద్దది బారామతి. ఎక్కడ నో ఎంట్రీ ఉంది ఏమో చూసుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్ళిపోతా ఉన్నాం. స్ట్రైట్కి వెళ్ళిపోతే మనకి ఒక మధ్యలో ఒక నది అయితే వచ్చేస్తుందంట. ఆ నది బ్రిడ్జి మీద దాటిన తర్వాత మనం రైట్కి అయితే వెళ్ళిపోమని అయితే చెప్పారు వేరే వాళ్ళని అడిగితే. ఇదేనేమో మరి కాలువ బ్రిడ్జి, నది బ్రిడ్జి అని ఇది అనేది ఇది అంటే కాలువ ఇది. పెద్ద సర్కిల్ అయితే వచ్చిందనమాట బారామతిలో. ఈ సర్కిల్ నుంచి రైట్కి అయితే వెళ్ళిపోమని అయితే చెప్పారు. రైట్కి అయితే కట్ చేసేసుకుందాం. లైట్గా చినుకులు పడ్డాయి కదా, అంతా ఊర్లో అంతా అక్కడక్కడ మొత్తం నీళ్ళే ఉన్నాయి, వర్షపు నీళ్ళు. అక్కడ రైట్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక డెడ్ ఎండ్ రోడ్ అయితే వచ్చింది. మళ్ళీ ఇక్కడ కూడా లెఫ్ట్ కట్ చేసుకుని అయితే వెళ్ళమని అయితే చెప్పారు. రైట్ సైడ్ ఎక్కడ వెళ్తుందో తెలియదు కానీ మనం లెఫ్ట్ అయితే కట్ చేసుకోవాలా. బారామతి ఊరు దాటిన తర్వాత ఒక చోట బండి అయితే ఆపేసుకుని గ్లాసెస్ వచ్చేసి క్లీన్గా తుడుచుకుంటా ఉన్నాం. ఇక అక్కడ బయలుదేరేటప్పుడు లైట్గా ఎక్కడో ఒక చోట చినుకులు అయితే అట్లా పడతా ఉందన్నమాట లైట్గా, అస్సలు ఏమి కనబడట్లేదు సరిగా. ఇక అందుకే ఒక చోట ఊరు దాటిన తర్వాత బండి ఆపేసుకుని గ్లాస్ అన్ని క్లీన్గా తుడుచుకుంటా ఉన్నాం. ఇంకా తుడుచుకొని మరి ఇక్కడి నుంచి మళ్ళీ మనం స్టార్ట్ చేసుకుని బయలుదేరిపోదాం.
సిరూరుకి వెళ్ళే దారిలో ముందుగా మనకి మోర్గావ్ అనే ఊరైతే వచ్చింది. ఆ ఊరు ఎంట్రన్స్లో రైట్ సైడ్ బైపాస్ రోడ్ అయితే వచ్చిందనమాట. ఇక మనం రైట్కి వెళ్ళాలా స్ట్రైట్కి వెళ్ళిపోవాలా అర్థం కాక అక్కడ ఆగి కొద్దిసేపు తర్వాత ఐచర్ బండి డ్రైవర్ అయితే వచ్చాడు. ఒక ఐచర్ బండి డ్రైవర్ని అడిగితే మనకి ఇదే రైట్ సైడ్ వెళ్ళిపోతుంది, కాకపోతే ఒక 8 కిలోమీటర్లు ఇట్లనే ఉంటుంది మట్టి రోడ్డు, రోడ్డు రిపేర్లో అయితే ఉంటుంది. ఈ రోడ్లో వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ బండి అస్సలు ఆపుకో, ఎందుకంటే రోడ్డు సరిగా లేదు, దొంగలు కొడతారు రోడ్డు. అందులో ఇది ఏపీ పాసింగ్ అయితే ఉంది. అందుకే స్ట్రైట్కి వెళ్ళిపోయిన తర్వాత రైట్కి కట్ చేసుకుని వెళ్ళిపోతే చోపాల నుండి సిరూరు అయితే వచ్చేస్తుంది అని అయితే చెప్పాడు. ఒక ఐచర్ బండి డ్రైవర్ కాబట్టి ఆయన కూడా డ్రైవర్ బాధలు డ్రైవర్కే తెలుసు కాబట్టి మనకి మంచి మాట అయితే చెప్పాడు చూడండి. టైం వచ్చేసి కరెక్ట్గా 11:30 అయితే అవుతుంది. మొత్తానికి సిరూరుకి అయితే రావడం అయితే జరిగింది. సిరూరులో ఒక భారత్ బంక్లో అయితే బండి అయితే పెట్టేసుకున్నాం. ఇక బండ్లు కూడా ఇక్కడ వచ్చేసి మంది 2 బండ్లు ఎంటీ బండ్లు అయితే ఉన్నాయి, తాడపత్ర బండ్లు. దాని తర్వాత ఒక లోడ్ బండి అయితే ఉంది. అది లోడ్ బండి అంటే మరి ఆ ఎంటీ బండికి పట్టా కప్పేసుకొని ఉన్నారో మరి లోడ్ బండో ఏమన్నది తెలియదు. 2 బండ్లు అయితే అడ్డున్నాయి, మూడో బండి మంది, అది లోడ్ బండి అని మనం అనుకున్నాం కాబట్టి అది మార్నింగ్ మరి ఎంటీ బండి అయితే మంది నాలుగో బండి అయితే ఉంటుంది. మొత్తానికి బండ్లు అయితే లేవు, చాలా తక్కువ అయితే ఉన్నాయి. వర్షం కూడా పడుతూ ఉంది ఒక పక్కన. వాన పడినప్పుడు లోడింగ్ వచ్చేసి చాలా స్లోగా అయితే ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ లోడ్ అవుతుందో ఏంటో మళ్ళీ పొద్దున్న చూసుకుందాం. ఆఫీస్ ఆయన వచ్చిన తర్వాత టైం కూడా మనకి ఇంకా ఓవర్ అయితే అయిందనమాట. ఇంకా మేమైతే పడుకుంటున్నాం. మార్నింగ్ మళ్ళీ ప్రాసెస్ ఏముందో అవన్నీ మళ్ళీ వీడియో రూపంలో చూపడం అయితే జరుగుతుంది. Good night.
Hi friends, good morning. Time వచ్చేసి కరెక్ట్గా 11:30 అయితే అవుతా ఉంది. ఇప్పుడు మనకన్నా 3 బండ్లు ముందు అయితే ఉండేది అనమాట. ఆ బండ్లన్నీ వెళ్ళిపోయినాయి లోడింగ్కి. ఇంకా మన బండే ఇప్పుడు లోడ్ కూడా సెట్ అయింది. ఇక ముందుగా మనం ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాలంటే ఇక్కడ బంక్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బంక్లో డీజిల్ అయితే ఫుల్ అయితే చేసుకోవాలి. మనం కంపల్సరీ అంతకుముందు చెప్పినట్టే 5,000 లేదా 10,000 ఏదో ఒకటి మొత్తాన్ని డీజిల్ అయితే ఫుల్ చేసుకుని బయటకు అయితే తీయాలన్నమాట. ఇక ఈ బంకుకి సంబంధించిందే ఇక్కడ పార్కింగ్ వచ్చేసి, ఈ పార్కింగ్లో బండి అయితే పెట్టేసుకున్నాం. ఇక మనం ఇక్కడ నుండి ఉల్లిపాయ లోడ్ అయితే సెట్ చేసుకున్నాం. ఉల్లిపాయ లోడ్కి అయితే వెళ్దాం. ముందుగా డీజిల్ అయితే ఫుల్ అయితే చేయించేద్దాం. ఈ బంక్ లోపల ఉండే పార్కింగ్ కదా, ఈ పార్కింగ్ వచ్చేసి వాళ్ళదే. మనం కంపల్సరీ 5,000 లేదా 10,000 డీజిల్ అయితే ఫుల్ చేసుకుని వెళ్ళాలి. అయితే ఫుల్ అయితే ఏం చేసాం. ఇంకా ఇక్కడ నుంచి నెమ్మదిగా చూసుకుంటూ అయితే మనం బయలుదేరదాం. ఇక్కడ నుండి మనం Shirdi రోడ్లో రావూరు అని ఊరైతే వచ్చేస్తుంది, అక్కడికైతే వెళ్ళిపోవాలన్నమాట. తొందర తొందరగా వెళ్ళిపోతే మనకి 2 పాయింట్ల లోడ్ అయితే చేసుకోవాలా. మళ్ళీ ఏ టైం అవుతుంది అంటే తెలీదు. బయలుదేరాం చకచకమని. ఇదంతా ఇప్పుడు మనం ఉండేది సిరూరు అనమాట. ఇది ఆగండి ఆగండి ఆగండి, అట్లా వస్తారు కొద్దిగానే ఏమైనా ఉండదా? నువ్వు అర్థం చేసుకోవాలి, లారీ వస్తుంది కదా, వాడు ఎట్లా పోవాలనేది తెలియదు. ఊరికే వచ్చేది వచ్చేదే. పెద్దదన్నమాట ఇది కూడా ఊరు తాలూకున్నట్ల మన ఆదోని ఉన్నట్టు అనమాట ఇది కూడా. కాకపోతే మన ఆదోనిలో ఫ్యాక్టరీలు ఉంటాయి ఎక్కువ, ఇక్కడ ఫ్యాక్టరీలు అంటే ఏం లేవు. మొత్తం మనకి ఉల్లిపాయ లోడింగ్ ఎక్కువ జరుగుతుంటది ఇక్కడ. అంతా చుట్టుపక్కల సిరూరులో ఉల్లిపాయ ఉండదు, అంతా చుట్టుపక్కల పల్లెటూరులో నుండి మొత్తం ఉల్లిపాయ లోడింగ్ అవి జరుగుతూ ఉంటది. మనకి ఆఫీస్ వచ్చేసి సిరూరు కాబట్టి మనం ఇక్కడ సిరూరుకి వచ్చి మళ్ళీ ఆఫీస్ ఆయన కలిసిన తర్వాత ఆయన మళ్ళీ ఎక్కడెక్కడ ఏ ఏ మార్కెట్లో ఎక్కడెక్కడ ఉల్లిగడ్డలు ఉన్నాయి ఏంటి అనేది చూసుకొని మనకి ఆ పాయింట్కి పంపించేస్తాడు అనమాట ఉల్లిపాయ లోడు. ఈ సిరూరులో వచ్చేసి లోడింగ్ ఏం పెద్ద ఒకసారి కూడా సిరూరులో లోడింగ్ ఎత్తింది లేదు, దించింది లేదు. ఇది స్ట్రైట్గా నగర్ వెళ్తుంది అనమాట. ఇది నగర్ టు పూనా హైవేలో అయితే వెళ్తా ఉన్నాం ఇప్పుడు. ఇది స్ట్రైట్గా బ్రిడ్జ్ అయితే వచ్చింది అంటే అడ్డం బ్రిడ్జి. ఈ బ్రిడ్జి వచ్చేసి మనకి ఇది కర్మల వెళ్తుంది అనమాట. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ కట్ చేసుకుని పోవాలా. స్ట్రైట్కి వెళ్ళిపోతే ఊర్లోకి, ఇది అహ్మద్ నగర్ ఊర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మనం ఇక్కడ నుండి లెఫ్ట్ కట్ చేసేసుకొని వెళ్ళిపోవాలా. ఈ పైన బ్రిడ్జి మీద హైవేగా ఉంది కదా, ఈ హైవే స్ట్రైట్కి వెళ్ళిపోతే మనకి ఇది Shirdi వెళ్తుంది. ఈ Shirdi రోడ్లో వచ్చేసి మనం కరెక్ట్గా ఒక 30 కిలోమీటర్ వెళ్ళిపోతే రావూరు అనే ఊరైతే వచ్చేస్తుంది. పెద్దది మార్కెట్ మండి కూడా బాగానే ఉంటుందంట. అక్కడికైతే వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఇంకా ఇక్కడి నుంచి 30 కిలోమీటర్లు అయితే ఉంది.
ఈ సర్కిల్లో నుండి మనం స్ట్రైట్కి వెళ్ళిపోవాలా. రావూరి కరెక్ట్ 29 కిలోమీటర్లు ఉంది మనకి. ఈ సర్కిల్ వచ్చేసి ఇది మళ్ళీ స్ట్రైట్కి రైట్కి వెళ్ళిపోతే మనకి నగర్ వెళ్ళిపోతుంది, అహ్మద్ నగర్. అంతకుముందు ఇదే రోడ్లోనే వెళ్ళే వాళ్ళం ఇప్పుడు అంతా బైపాస్ చేసాడు కాబట్టి ఇబ్బంది అయితే లేదు. మాకు మన్మాడు 129, రావూరి 29 కిలోమీటర్లు కరెక్ట్గా. Shirdi వచ్చేసి కరెక్ట్గా 70 కిలోమీటర్లు ఉండదు ఇక్కడ నుండి. డైరెక్ట్గా ఒకటే రోడ్డే. పార్టీ అయితే తొందర తొందరగా రమ్మని అయితే కాల్ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ మొత్తం మనకి అక్కడే లోడ్ అయింటే బాగుండేది, ఇదే అనుకుంటా. ఓ దాదా, ఓ మండి कौन सा है మండి? మండి మండి कौन सा है మండి? కాందా మండి. ఇదేలే మండి. ఆయనకి తెలియదు అంటే ఇదే కట్ ఇదే మార్కెట్ యార్డు. వీళ్ళు మహారాష్ట్రలో వచ్చేసి మండి అంటారు, మనం వచ్చేసి మార్కెట్ యార్డ్ అంటాం. వాళ్ళ ఎట్లయితే అయితే వచ్చేసామన్నమాట. మండి అంటే ఇదే కందా మార్కెట్. బండ్లు చాలా బండ్లు ఉన్నాయి. సరే ఫోన్ ఆడు, ఒకసారి పార్టీకి కాల్ చేద్దాం. ఆటకర అన్నప్పుడు వేసుకోమని అయితే చెప్పాడు అనమాట. పాట వేసుకుందాం ముందుగా. ఎవరో మనిషి అయితే వచ్చాడు, మరి మరి వాళ్ళకి సంబంధించిన మనిషి ఎవరంటే తెలీదు. రాదా? हाँ, अब आया हमारा आदमी है, आदमी है, हमारा आदमी है, कैमरा शूटिंग कर रहा है, शूटिंग. మొత్తానికి పాయింట్కి అయితే వచ్చేసాం. ఇంకా వెనకాల రివర్స్ కూడా కొట్టించేసారనమాట. వెనకాల గోడౌన్ అయితే ఉంది. ఇక ఒకటి మహారాష్ట్ర బండి, ఇంకొకటి బెంగాల్ బండి, మనది ఆంధ్ర బండి. మూడు బండ్లు, మూడు స్టేట్ల బండ్లు చూడండి. వెనకాల అయితే లోడ్ అయితే స్టార్ట్ చేశారు. చూద్దాం అక్కడ ఎలా చేస్తున్నారు ఏంటన్నది. లోపల గోడౌన్ చూడండి, ఇదంతా స్టాక్ పెట్టుకున్నారు అనమాట మొత్తం. ఇవన్నీ మన బండిలోకి అనమాట తీసుకుని ఇంకా బండిలోకి అయితే వేస్తూ ఉన్నారు. ఒక సందులో అయితే పెట్టించారనమాట బండి. ఇక్కడ ఒక 20 టన్నులు వేసుకోవాలి మనం.
మొత్తానికి అమాలీలు వచ్చేసి నీళ్ళు తాపుతారన్నమాట. ఒక్క చోటు కాదు చూడండి, ఇది కూడా సేమ్ మన కడేపలంక నుండి మొక్కలు ఎలా అయితే తీసుకొచ్చామో పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎట్లయితే తిప్పారో ఇక్కడ కూడా మార్కెట్లో కూడా 5 సంచులకి, 20 సంచులకి, 30 సంచులకి తిప్పుతానే ఉంటారన్నమాట. ఇంకా ఎన్ని చోట్ల తిరగలో తెలియదు.
9వ పాయింట్ ఇది. ఇంకా 7 పాయింట్లకైతే వెళ్ళాలని చెప్తున్నారు.
7 పాయింట్లు, ఇంకా 7 పాయింట్లు అంటే ఎప్పుడు వాళ్ళ అబ్బాయి దీనికి సన్నది రిక్షా అయిపోయేది బండి.
ఒక్కొక్క అంగడికి 2-2 సార్లు తిరగాలంట.
చూడు ఈ సందులో చూడు, సందులో ఎట్లా పెట్టించారు బండిగా. పెద్ద బండి కట్ అవుతుందో లేదో తెలియదు, అన్ని బండ్లు ఇరుకిరుకో, ఆ ఇరుకులో మళ్ళీ ఇట్లా బండి.
కానీ ఖచ్చితంగా అయితే పాయింట్లో పెడితేనే లోడ్ ఎత్తారు, లేకపోతే ఎత్తరు.
ఈ మహారాష్ట్రలో అమాలీలు ఎట్లుంటుందంటే ఈ మండిలో ఎక్కడెక్కడైతే అంగళ్ళు అయితే ఉంటాయో 5 సంచులకి, 3 సంచులకి, 10 సంచులకి ప్రతి చోట తిప్పి తిప్పి అమ్ముతారన్నమాట. పక్కా ఎదురోళ్ళు మహారాష్ట్రలో వాళ్ళు వచ్చేసి అమాలీలో ప్రతి దానికి వెనక ముందు ముందు వెనక తిప్పి తిప్పి చంపుతున్నారు. ఇప్పటికే 5 చోట్ల అయింది. మొత్తానికి ఒక 100 బస్తాలకి మనకి 5-6 చోట్ల అయితే బండి అయితే తిప్పుతూ తిప్పుతూ ఇది చేస్తూ ఉన్నారు అనమాట. ఊగా తిరుగుతూ ఉండాలి. మొత్తానికి బండి ఎక్కడ పాస్ అవుతుంది రమ్మంటున్నాడు. ఇక్కడ బండి అడ్డం ఉంది, ఈ దారిలో రమ్మంటున్నారు. మరి ఎక్కడ వస్తుంది బండి చెప్పండి మీరే. ఈ సందులో రమ్మంటున్నాడు, ఈ సందులో ఎట్లా పోతుంది ఏమో. వాళ్ళకి ఇది లారీ అనేది ఒక చిన్నది సైకిల్ మోటార్ రిక్షానా అయిపోయినట్టుంది అనమాట. మన బండ్లు చూస్తేనే చాలు భలే ఆటలాడిస్తారనమాట, ఎగతాళి మాటలు అన్నీ. ఏం చేస్తాం, ఇంకా మహారాష్ట్రలో ఉన్నాం కాబట్టి మామూలు అంతా ఓర్చుకొని పోతూ ఉండాలా. లారీ అంటేనే ఓపిక ఉండాలా. ఎవరేమన్నా ఈ చెవులో వినాలా, ఈ చెవులో వదిలేసి వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. చూద్దాం మరి ఓపిక మీద లోడ్ అయితే చేసేసుకుందాం, చూసుకుంటే వెళ్ళిపోదాం. మరి ఇంకా ఎన్ని చోట్ల తిప్పుతారు ఏంటో తెలియదు కానీ ఈ బండి పక్కన బండి అయితే తీపిచ్చారనమాట. సైడ్ పెట్టాలంటే ఇక్కడ మన బండి లోడ్ అంతా ఇక్కడ ఒక 21 టన్ను దాకా లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ నుండి మనం మళ్ళీ వాంబోర్కి అయితే వెళ్ళాలి. చాలా బండ్లు కాటాకి లైన్లో అయితే ఉన్నాయి కాబట్టి లైన్లో మన బండి కూడా నిలబడింది. ఇక్కడ నెమ్మదిగా బయటికి చూసుకుని అయితే బయటికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ నుండి ఇంకా వాంబోర్కి అయితే వెళ్ళాలి. ఈ ట్రాఫిక్ క్లియర్ అయిపోతే ఇంకా బయటకైతే వెళ్ళిపోవచ్చు మనం. బయట ఎదురుగా ఇది మెయిన్ రోడ్, మెయిన్ రోడ్ పక్కనే మనకి మార్కెట్ మండి అనమాట ఇది. ఈ లెఫ్ట్ సైడ్ రోడ్ వచ్చేసి మనకి ఇది Shirdi వెళ్ళిపోతుంది. Shirdi వచ్చేసి చాలా దగ్గర అనమాట ఇక్కడ నుండి. రైట్, ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక 10 కిలోమీటర్ పోయి స్ట్రైట్గా మన అహ్మద్ నగర్ రోడ్ అనమాట. మళ్ళీ రిటర్న్ మనం వచ్చేటప్పుడు ఎట్లయితే వచ్చామో అదే రోడ్లోనే మళ్ళీ ఇప్పుడు ఒక 10 కిలోమీటర్ పోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ కట్ చేసుకున్నాలంట వాంబోరి. వాంబోరి మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ అక్కడ తొందరగా లోడ్ చేసుకుంటే ఇక మనకి ఇబ్బంది అయితే లేదు. పట్ట గిట్ట కట్టుకొని మనం నిదానంగా కానీ వెళ్ళొచ్చు. లేట్ అయిందనుకో మళ్ళీ తర్వాత మనకి మళ్ళీ రేపు లోడ్ అయితే అవుతుంది. ఇక్కడ నుంచి మనం తొందర తొందరగా అయితే బయలుదేరిపోదాం.
రెండో పాయింట్కి కూడా లోడింగ్కి అయితే వచ్చేసాం. ముందుగా మనం మార్కెట్ యార్డ్ అయితే చూడొచ్చు. ద్వారం లోపల నుండి మార్కెట్ లోపలికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాం. పార్టీకి కాల్ చేసిన తర్వాత మార్కెట్ యార్డ్లో కాటా ఉంటుంది. లారీ కాటా వేసుకున్న తర్వాత బండి సైడ్ పెట్టుకుని నాకు కాల్ చేయమని అయితే చెప్పాడు. ఇంకా సరే మనం ముందుగా కాటా వేసుకున్న తర్వాత బండి అక్కడెక్కడైనా సైడ్ పెట్టేసుకొని పార్టీకి కాల్ చేసి అడుగుదాం. ఒకేసారి బండి అయితే కాటా మీద అయితే రాలేదు, ముందుకొచ్చి మళ్ళీ వెనకాల అయితే స్టడీ అయితే చేసుకుని పెడతా ఉన్నాం. ఎందుకంటే మన బండి లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా వెనక ముందు చేసుకుని అయితే బండి అయితే కాటా అయితే ఎక్కించేసాం.
అంతకుముందు వచ్చాం కదా మండికి, అదే మండి అనమాట వాంబోరి. ఏదో తమిళనాడు బండి కూడా లోడ్ అయితే అయిందనమాట, పట్టు అయితే వేసుకుంటున్నారు. ఇంకా మన బండి ఎక్కడో అడగాల.
అన్నా ఫరక్ ఫరక్ పాటికానం
అవునా
నువ్వు
పాపం, మరి తమిళనాడు వాళ్ళు పట్టుకుని పాపం నువ్వు ఫరక్ ఫరక్ అంటే
నేను చూసే తమిళనాడు, నువ్వు చూసే ఆంధ్ర వాళ్ళు, నువ్వు నన్ను అడిగితే నాకేడు తెలుసు అనుకుంటాను.
అవునా? మరి అడిగేదాంట్లో కూడా రోంతా ఇది ఉండాలి, నువ్వు అడిగే వాళ్ళు అడగాల పాపం.
నాకేం తెలుసు వాడు ఇక్కడ ఎలా కనిపిస్తే అందుకే అడిగితే.
ఏ నడు అక్కడ బాగున్నా మనిషి. మన చాంద అడిగే వాళ్ళని అడగమంటే ఇక్కడ తమిళనాడు బండి వాళ్ళని అడిగాడు అనమాట. మరి పాపం నాకే తెలియదు, నాను తమిళనాడు, నువ్వు ఆంధ్రవాడు, నన్ను అడిగితే నాకు ఏం తెలుసు అని చెప్పి అంటున్నాడు. మరి కరెక్టే కదా, నిజమే కదా. ఏదో సరదాగా అడిగాం మేము కూడా, కావాల్సిన అడగలేదు, సరదాగా ఓకే టైం పాస్ కానీ అడుగు, పక్కన అడుగు.
భయ్యా ఫరక్ ఫరక్ ఫరక్.
మొత్తానికి ఫైనల్ కట్ అయితే అయిపోయింది. ఇక పట్ట వేసుకోవడం అయితే బాకీ అయితే ఉందన్నమాట. మనకి టోటల్ వెయిట్ వచ్చేసి 30 టన్నుల 670 కేజీలు అయితే వచ్చింది. ఇక బండి ఒక సైడ్లో పెట్టేసుకొని పట్ట అంతా కప్పేసుకోవాలా. అలాగే సంచులు కూడా వెనక డౌన్ అయితే ఉంది కాబట్టి కొద్దిగా ముందు సంచులు వెనకాల వేసేసుకొని పట్ట కప్పేసుకుందాం. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 11:30 అయితే అవుతుంది ఫ్రెండ్స్. మొత్తానికి లోడ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హమాలీలు వచ్చేసి పట్టాలన్నీ అట్లా కట్టేయారనమాట. ఇంకా మహారాష్ట్రలో వచ్చేసి ఉల్లిపాయ లోడ్ కానీ ఇంకొక లోడ్ ఏదైనా అయినప్పుడు పట్టాలు వచ్చేసి డ్రైవర్ క్లీనరే మంచిగా బాగా నీట్గా అయితే కట్టేసుకోవాలి. లేదా వాళ్ళకి అమౌంట్ పే చేస్తే వాళ్ళే కట్టించేస్తారు. కాకపోతే ఇంకా మనం ఇద్దరు ఉన్నాం కాబట్టి ఇక చాందు నేను వచ్చేసి పట్టాలు బాగా నీట్గా కట్టేసుకున్నాం. ఇక ఇక్కడ నుండి మనం నెమ్మదిగా జర్నీ అయితే స్టార్ట్ చేసుకుని బయలుదేరిపోదాం. ఇంకా ఇక్కడ నుండి నైట్ జర్నీ ఎక్కువ ఉండదన్నమాట. మెయిన్ రోడ్ పడేంత వరకు మనం కొద్దిగా చూసుకుంటూ అయితే పోవాలా. ఎందుకంటే మహారాష్ట్రలోన ఎక్కువ నైట్లోన తాగిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి మన బండిని చూసినప్పుడు ఏపీ పాసింగ్ ఉంటుంది కదా, కొద్దిగా మన బండిని చూస్తే కొద్దిగా అడ్డం వచ్చేది, సతాయిచ్చేది అట్లా జరిగేవి జరుగుతూ ఉంటుంది.
ఈ బండి కూడా ఏ బండ్లు లేవు మార్కెట్లో, అన్ని లోడ్ అయిన బండ్లు అన్నీ వెళ్ళిపోయినాయి. ఇక మన బండి ఉంటే లాస్ట్లో అయితే ఇప్పుడు బయలుదేరేసాం. ఇంకా దేవుని అయితే ఏది ఇబ్బంది లేకున్నట్లుగా మనం అవతల మెయిన్ రోడ్కి వెళ్ళిపోతే ఏ ఇబ్బంది అయితే ఉండదు. దేవుని దయతో ఏ ఇబ్బంది లేకున్నట్టుగా మెయిన్ రోడ్ అయితే ఎక్కేసాం. మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాత ఒక 30 కిలోమీటర్లు వచ్చిన తర్వాత అహ్మద్ నగర్ అయితే వచ్చేసింది. మొత్తం 4 లైను. ముందుగా మనకి ఫస్ట్ టోల్ గేట్ అయితే వచ్చింది. ఈ టోల్ గేట్ వచ్చేసి చాలా పెద్దది అనమాట. టోల్ గేటు ఫుల్ లైట్లతో కలకలలాడుతూ ఉంది టోల్ గేట్ కూడా. మనకి ఇంకొక విషయం కూడా చూసుకోవచ్చు, ఈ టోల్ గేట్ దాటిన తర్వాత మనకి లైన్స్ ఎన్ని అయితే ఉన్నాయో ఆ లైన్స్ ఎన్ని ఉంటే అన్ని టోల్ గేట్లో మనం పాస్ చేసుకుని ముందుకైతే వెళ్ళొచ్చు అనమాట. మొత్తం ఒక 6-7 బండ్లు అయితే పాస్ అవుతాయి టోల్ గేట్ ముందు. మనం వచ్చిన రోడ్డు కూడా వెనకాల ఏం బాగోలేదు. ఒకసారి టైర్లు అన్ని లోడ్ అన్ని ఒకసారి చెక్ చేసేసుకుందాం. బండి అంతా చెక్ చేసుకొని కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇక వర్షం వచ్చేసి చాలా బీభత్సంగా అయితే వస్తూ ఉంది చూడండి. మాడం వచ్చేసి ఫుల్ అయింది, వర్షం కంటిన్యూగా పడతానే ఉందన్నమాట. అస్సలు స్టాపింగ్ అనేది అస్సలు లేదు, ఫుల్ వర్షం నాన్ స్టాప్గా 1 గంట నుండి 2 దాకా వర్షం పడతానే ఉంది. ఇప్పుడు కొద్దిగా స్లో అయిపోయింది అనమాట. ఇక నాకు కూడా నెమ్మదిగా నిద్రమత్త అయితే వచ్చేసింది. ఇక మన చాంద్ అయితే పడుకున్నాడు. ఇంకా మనకి చాందుకి లేపి ఇక బండి అయితే ఇచ్చేద్దాం. చాంద్ అయితే ఇక్కడ నుంచి డ్రైవింగ్ అయితే చేస్తాడు.
ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా మనం కర్ణాటకలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. కర్ణాటకలో వచ్చేసి అఫ్జల్పూర్ అనేది వచ్చేస్తుంది కదా, అఫ్జల్పూర్లో అయితే ఉన్నాం. టైం కూడా మనకి 9:30 అయితే అవుతా ఉంది. ఇక ఎలాగో టిఫిన్ టైం కాబట్టి ఇంకా బండి ముందు ఆపేసుకొని టిఫిన్ గిఫిన్ చేసేసుకొని బయలుదేరదాం. ఇంకా నైట్ మనం 2ంటికి మన చాందకి అయితే ఇచ్చామన్నమాట. ఇంకా నైట్ చాంద్ 2 నుంచి చాందే కూర్చున్నాడు. టిఫిన్ చేయడం కూడా అయిపోయింది అఫ్జల్పూర్లోన. బాగా గుంత పొంగనాలు అంటే మరి మరి మన అదే పద్దు అని అంటారు కర్ణాటకలోన. మనం వచ్చేసి పొంగల్ అని అంటాం కదా, అది రవాణా ఉంటుంది చూడు, అదైతే తినేసాం. హ్యాపీగా అనిపించింది అనమాట, కడుపు ఆనందం అయిపోయింది మొత్తానికి. ఇక మీరు ముందైతే చూసుకోవచ్చు, ఆ సర్కిల్లో వచ్చేసి మనం ఇక్కడ లెఫ్ట్కి వెళ్ళిపోతే గుల్బర్గ్ వెళ్ళిపోతాం. మనం వచ్చేసి షార్ట్ కట్ దారిలో అయితే వెళ్ళిపోదాం. గుల్బర్గా టచ్ కాకుండా మనం స్ట్రైట్కి వెళ్ళిపోవాలన్నమాట. ఈ రోడ్లో వచ్చేసి డైరెక్ట్గా జైవారికి వెళ్తుంది ఒకటేసారి. మనం వచ్చేసి ఈ దారిలో వెళ్ళిపోవాలా. ఇది షార్ట్ కట్ దారి అనమాట. ఇది షుగర్ ఫ్యాక్టరీ కూడా వస్తుంది ఈ దారిలోన. ఎక్కువ చెరుకు బండ్లు ఎక్కువ వస్తుంటాయి, ఎందుకంటే షుగర్ ఫ్యాక్టరీ ఉంది కదా, ఎక్కువ చెరుకు బండ్లు తిరుగుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకి నైట్ వచ్చేటప్పుడు కరెక్ట్ 1:30 మధ్యలో వచ్చేసి ఫుల్ వర్షం పడుతున్నది అనమాట. ఇంకా మామూలుగా మనకి ఎంత 4:30 5 ఆ టైం దాకా వర్షం వచ్చేసి నాన్ స్టాప్గా కంటిన్యూగా వర్షం అయితే పడిపోయింది మహారాష్ట్రలోన. ఫుల్ వర్షం వచ్చేసి అసలు పట్టాలు మనం బాగా వేస్తున్నాం కాబట్టి సరిపోయింది, మనకైతే ఏ భయం అయితే లేదు. ఎంత వర్షం కొట్టినా కానీ ఒక సుక్క నీళ్ళైతే దిగవు మన బండ్ల పట్టాల లోపల నుండి.
పట్టాలు అయితే జాగ్రత్తగా అయితే వేసేసుకున్నాం. ఇక నైట్ వచ్చేసి ఇక మనం 3:30 3 ఆ టైం దాకా బండి అయితే నడిపాను. ఇంకా తర్వాత చాందకి అయితే ఇచ్చాను అనమాట. ఇంకా చాందే కంటిన్యూగా అఫ్జల్పూర్ దాకా చాందే నడిపాడు. ఇక మనమైతే డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఇంకా మనమైతే డ్రైవింగ్ చేస్తూ ఉన్నాం. ఈ కర్ణాటకలోన పోలీసులు వాళ్ళు వీళ్ళు అక్కడక్కడ జీపులు వేసుకుని ఉంటారనమాట. ఇక లైసెన్స్ లేకుంటే వాళ్ళు కూర్చున్నారు అనుకో, వాళ్ళు ఆపేటప్పుడు కరెక్ట్గా సీట్లో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళే రమ్మని చెప్పి అంటారు అనమాట. పేపర్లు డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసి నీ లైసెన్స్ అడుగుతారు. నేను చూపించకపోతే అప్పుడు నాది నడుగుతుంది అనమాట. ఎందుకంటే డ్రైవింగ్ సీట్లో ఎవరు కూర్చుంటారో వాళ్ళే ఇవ్వాలంటారు. ఎందుకంటే వాళ్ళకి మొత్తానికి ఏదైనా కానీ డబ్బులు తినాల. ఇంకా అట్లా అని చెప్పి ఎందుకులే చాంద్ నేను కూర్చుంటాను సైడ్ కూర్చో కాసేపు అని చెప్పి అయితే అన్నారనమాట. క్లియర్ ఉన్నప్పుడు మరి మన చాంద్కి అయితే ఇచ్చేద్దాం. ఇక మొత్తానికి వచ్చేసి ఇంకా ఇది అంతా అఫ్జల్పూర్ అయితే దాటిపోతున్నాం అనమాట. ఇంకా మనం తొందరగా ఇవాళ ఎంతసేపు ఉన్నా మనం సాయంత్రం కల్లా మా ఊరి దగ్గర నుండి అయితే వెళ్ళిపోవాలని అయితే అనుకున్నాను. చూద్దాం మరి ఏమవుతుంది ఏంటో సాయంత్రం చూసుకుందాం. ఈ దారిలో షుగర్ ఫ్యాక్టరీ కూడా వస్తుందని చెప్పి అన్నాను కదా, ఇదే షుగర్ ఫ్యాక్టరీ అనమాట. అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు సీజన్ ఉందో లేదో తెలియదు కానీ మామూలు టైంలో వచ్చేసి చెరుకు బండ్లు ఫుల్ వస్తుంటాయి అనమాట. శ్రీ రేణుక షుగర్ లిమిటెడ్ అంట ఇది ఫ్యాక్టరీ పేరు వచ్చేసి. ఇదే మెయిన్ గేట్ లోపలికి వెళ్ళేదానికి. షుగర్ ఫ్యాక్టరీ రన్ ఉన్నప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడైతే చూడండి ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చిన్న సందులో అయితే కట్ చేసుకుని వెళ్తా ఉన్నాం. ఈ దారిలో చెరుకు బండ్లు వచ్చేసి ఇక్కడ ట్రాక్టర్లు డబల్ ట్రాలీల్లో అయితే సరుకులు తీసుకుని వస్తూ ఉంటారు అనమాట. ఈ కటింగ్లో వచ్చేసి చాలా ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి ఆ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది బంద్ ఉంది కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే ఉంది రోడ్ వచ్చేసి. ఇంకా అందుకే చాలా ఈజీగా బయటకైతే రావడం అయితే జరిగింది చూడండి. లేకపోతే చాలా ఇబ్బంది పడే వాళ్ళం.
ಉಪವಾಸ ಈ ಕಣ್ಣಿಗೆ ನೀ ಚೂರು ಮರೆಯಾದರೆ, ವನವಾಸ ಕೈಗಳಿಗೆ ಈಗ ಅರೆಗಳಿಗೆ ದೂರ ನೀ ನಿಂತರೆ.
ಪ್ರೀತಿ ಎಂದರೆ ಇಂಥ ತೊಂದರೆ ತೀರ ಸಹಜ ಬಿಡು, ನನ್ನಲ್ಲೂ ಹೀಗೆ ಆಗಿದೆ ಏನು ಮಾಡುವುದು.
ಎಲ್ಲಿ ಹೋದರು.